సమస్త తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ
అదనంగా ఉన్నటువంటి బాధ్యతని మీరందరూ ఎవరు కూడా కూడా మరొకసారి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మాకు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీ ఏవి రెడ్డి గారిని, సింగిరి వెంకటరామరెడ్డి గారు మరియు రాజ్ కుమార్ సార్, గోమంత్ రెడ్డి గారు వారిని బొకేతో సత్కరించవలసిందిగా కోరుచున్నాను.
సారస్వతమే మణిహారం త్రిమూర్తి.
శ్రీ కానుగంటి హనుమంతరావు గారిని, రాష్ట్ర అధ్యక్షుల వారిని వీరేష్ సార్ గారు బొకేతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సిఎస్ రవికుమార్ గారు బ్యాట్స్ తో సత్కరించవలసిందిగా వారిని కోరుచున్నాం.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం.
దయచేసి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి కరతాళ ధ్వనుల మధ్య సన్మానించవలసి కోరుతాను. తదుపరి డివి డివి రావు గారు. దయచేసి అందరూ గట్టిగా కరతాళ ధ్వనుల మధ్య. తదుపరి కె కిరణ్ గారు, డైట్ ఆదిలాబాద్ సర్వీస్ సిద్ధంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. తదుపరి జి కృష్ణమూర్తి గారు, ప్రధాన ఉపాధ్యాయులు, జడ్పిఎస్ఎస్ భీంపూర్ గారు. వేదిక.
ప్రైమరీ కావచ్చు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు అందరూ కూడా టీచర్సే. కాకపోతే areas are different, assignments are different, but we are all teachers. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఏది నాకు మైండ్లో రిజిస్టర్ అయిందంటే, out of all the professions, teaching profession the noble profession. We teachers are the architects and builders of the society. అది ఇక్కడ అక్కడని కాదు, సమాజంలో నిర్మించే వాళ్ళు ఎవరంటే టీచర్సే. టీచర్ లేని సమాజాన్ని ఊహించుకోలేము. ఈరోజు ఎవరు ఏ స్థానంలో ఉన్నప్పుడు కూడా, అది అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, మెడికల్ కావచ్చు, టెక్నికల్ కావచ్చు, ఏదైనా కానీ, they're all made by the teachers only. Teachers లేకపోతే ఈ సమాజం లేదు, అందుకే అంటారు.
జరుగుతున్నటువంటి ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా వారితో షేర్ చేసినట్టయితే సమాజం ఏ దిశలో పోతా ఉంది, సరైనటువంటి మార్గంలో ప్రభుత్వాలు కావచ్చు, ప్రభుత్వం యొక్క పాలసీలు కావచ్చు, లేకపోతే పార్టీల యొక్క విధానాలు కావచ్చు, వ్యక్తుల యొక్క విధానాలు కావచ్చు, వాళ్ళ యొక్క ఆలోచనలు కావచ్చు, ఏ విధంగా ఉంటా ఉన్నాయో అప్పుడప్పుడు మన విధంగా ఉన్నాయి, మనం ఈ వేలో వెళ్ళాలని చెప్పేసి ఆ సమయాన్ని, ఆ సందర్భాన్ని మనం ఉపయోగించినట్టయితే మంచి సమాజం నిర్మాణం కావడానికి మనము మన ద్వారా అది దోహదపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ నేను కోరుతూ.